క్రీస్తునందు ప్రియులైన పరిశుద్ధ దేవుని బిడ్డలైన వాళ్ళారా, దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మన జీవితకాల పర్యంతంలో మరి దేవుడు ఎపిఫానియా తర్వాతే ఏడవ ఆరాధనలోనికి దేవుడు మనల్ని నడిపించారు. అందుని బట్టి మొదటగా మనం దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. ఈరోజు మనకి ఒకటి పాటను ఒకసారి చూడండి. సువార్త పాట, లూకా సువార్త ఆరో అధ్యాయము రెండు సార్లు ఒక పదం రిపీట్ అయింది, ఒక వచనం. లూకా ఆరు ఇరవై ఏడు చదువుతున్నాను, అలాగే ముప్పై ఐదు చదువుతున్నాను. నే వినుచున్న మీతో చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. ముప్పై ఐదు, మీరు ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి. ఈరోజు మన అంశం విశ్వాసి నువ్వెలా ఉన్నావు, విశ్వాసి నువ్వెలా ఉన్నావు. అందరూ ఒకసారి చెప్తారా? విశ్వాసులు అంటే ఎవరు అంటే మనం ఎలా ఉన్నాం? వాక్యము నిన్ను నన్ను కూడా చెప్తున్నా, నన్ను కూడా ప్రశ్నిస్తుంది. వస్తుందా వాయిస్? ఈరోజు నువ్వు ఏ స్థాయిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు, ఎలాంటి అనుభవంలో ఉన్నావు, ఎలాంటి మనస్తత్వంలో ఉన్నావు, ఎలాంటి గుణంతో ఉన్నావు దేవుని సంఘంలో కూర్చున్న నువ్వు? ఒక విషయాన్ని ఇక్కడ విందాం, ఒక వాస్తవ సంఘటన. ఒక భార్య భర్తలకి ఒక కుమారుడు, ఒకే ఒక కుమారుడు ఉన్నాడు. అల్లారు ముద్దుగా కుమారుని పెంచుకుంటూ ఉన్నారు. ఆ ఒకే ఒక్క కుమారుడికి కూడా తల్లిదండ్రులంటే చాలా ప్రేమ, గౌరవం, అభిమానం, చాలా మంచి కుటుంబం. ఒకే ఒక్క కుమారుడు. ఆ బిడ్డని డాక్టర్ చదివించాలనుకున్నారు. ఆ బిడ్డ కూడా అలాగే మంచిగా చదువుతూ అమెరికాలో డాక్టర్ చదువు చదువుతున్నాడు. అమెరికాలో డాక్టర్ చదువుతూ తన స్టడీస్ ఇంచుమించు కంప్లీట్ చేసుకుంటూ, చాలా అమెరికా నుంచి రావడం అంటే చాలా గ్యాప్ తర్వాత వస్తారు కదా, ఆ గ్యాప్ తర్వాత తిరిగి కుటుంబం మధ్యకు వస్తున్నాడు. ఎయిర్పోర్ట్లో దిగి ఇంకా ఇంటికి వెహికల్ మీద వస్తూ ఉంటే మధ్యలో రా దారిలో ఒకడు బాగా త్రాగి ఈ ఈ అబ్బాయి వస్తున్న వెహికల్ని గుద్దేశాడు. భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఈ డాక్టర్ చదువుతున్న కుమారుడు అక్కడికక్కడే మరణించాడు. అక్కడికక్కడే మరణించాడు. పోలీసులు వచ్చారు. యాక్సిడెంట్ చేసిన వాడు వాడు తాగున్నాడు కానీ వాడు ర్యాష్ డ్రైవింగ్తో డ్రైవింగ్ చేశాడు. అతన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళి సెల్లో వేశారు. ఒకే ఒక కుమారుడు, చాలా సంవత్సరాల తర్వాత కలుసుకుంటాము, ప్రేమంతా కుమారుడితోటి వ్యక్తపరుచుకుంటాము, ఎన్నో విషయాలు చెప్పుకోవాలి, తనివితేరా వాడికి భోజనం పెట్టాలి అని కలల కన్నా ఆ తల్లిదండ్రులిద్దరి కలలు, ఆశలు అన్నీ కూడా ఒక్కసారిగా పెద్ద భూకంపం వచ్చి అంత స్మాష్ అయిపోయినట్లుగా అయిపోయింది. డాక్టర్ చదువుతున్న కుమారుడు ఇంకా కొన్ని కొన్ని అరగంటలో ఒక పావు గంటలో కలుసుకుంటాడు అనగా అతడి మరణ వార్త విన్న పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ తల్లికైతే ఆ షాక్ నుంచి తేరుకోలేక మతిస్థిమితం కోల్పోయింది, మతిస్థిమితం కోల్పోయింది. ఆ కోపం, ఆవేశం ఒక పక్కన. అలాంటి పరిస్థితుల్లో ఆ సెల్లో ఉన్నవాడు, అతను ఒక అనాథ, వాడు ఒక అనాథ, జీవితం పట్ల బాధ్యత లేనివాడు. వాడు త్రాగి డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ చేశాడు. ఈ ఈ యొక్క భార్య భర్తలు ఇద్దరు రెండు రోజులకు ఒకసారి ఆ సెల్లో ఉన్న అతని దగ్గరికి, ముద్దాయి దగ్గరికి వెళ్ళటం, ఆ యాక్సిడెంట్ చేసిన వాడి దగ్గరికి వెళ్ళి టైం తీసుకుని అతన్ని అతని మీద గట్టి గట్టిగా అరుస్తున్నారు, నువ్వు ఒక రాక్షసుడు, నువ్వు మనిషివి కాదు, మేము ఎంతో అల్లారుముద్దుగా కనిపించుకున్నా మా కొడుకుని మాకు దూరం చేసావు, నువ్వెందుకు ఇలా ఇలాంటి పని చేసావు, ఎందుకంత మో ఎంత ర్యాష్గా, ఎందుకంత త్రాగి నువ్వు ఆ వా ఆ వెహికల్ని డ్రైవ్ చేయకుండా ఉంటే నీ యొక్క వెహికల్ని మా కుమారుడు మాకు దక్కేవాడు అని మాట్లాడుతుంటే వాడు ఒక అనాథని తెలుసుకున్నప్పుడు ఆ తల్లి అంటుంది, నీకే గనక తల్లిదండ్రులు ఉంటే ఈరోజు మా కడుపు కోత ఏంటో అర్థమయ్యేది, మా బిడ్డ మాకు మీద ఉన్న మా బిడ్డ మీద ఉన్న మాకున్న ప్రేమ ఏంటో అర్థమయ్యేది, నువ్వు మనిషివి కాదని గట్టి గట్టిగా అరవటం, అతని మీద ఆవేశపడటం, ఈ లోపు కళ్ళు తిరిగి పడిపోవటం, ఇలాగా రెండు రోజులకు ఒకసారి ఆ ఆవేశాన్ని వ్యక్తపరచడానికి ఆ తల్లిదండ్రులు ఇద్దరు అలా వెళుతున్నారు. ఒక పక్కన ఆ భర్తకి, ఆ భర్త కూడా సేమ్ సిచ్యుయేషన్, కుమారుని కోల్పోయాడు. ఒక పక్కనేమో ఉన్న తన ఒకే ఒక్క ఆధారం భార్య ఏమో ఇప్పుడు మతిస్థిమితం కోల్పోయి స్పృహ తప్పి పడిపోవటం, భోజనం చేయట్లేదు. చాలా అది వర్ణించ సఖ్యము కాని సిచ్యుయేషన్. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేయాలో డాక్టర్స్కి తీసుకు దగ్గరికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు ఆ భర్త, కానీ ఆ డాక్టర్ ఇచ్చే మెడిసిన్ కూడా ఆవిడకి పనిచేయట్లేదు పనిచేయట్లేదు. మన మానసిక స్థితి బాగోకపోతే మనం ఎంత మంచి మందులు వేసుకున్నా పనిచేయవండి. అందుకే మానసిక స్థితి బాగుంటే అది మందు పనిచేస్తుంది. కాబట్టి ఈ సమయాన మనోవేదనకు మందు లేదన్నారు పెద్దలు, ఊరికే అనలేదు. కాబట్టి ఈ సమయం డాక్టర్స్ ఇచ్చే మెడిసిన్ ఆ తల్లికి పనిచేయట్లేదు. అప్పుడు ఈ భర్త ఏం చేశాడంటే ఎలా కాదని ఒక సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే జరిగిన ప్రమాదం అంతా చెప్పారు పూసకొచ్చినట్టు. అయ్యా మా మా అబ్బాయి అంటే మాకు ప్రాణమయ్యా, వాడు తప్ప ఇంకేమీ లేదయ్యా, మాకు ఒకే ఒక్క బిడ్డ పుట్టాడు, వాడిని డాక్టర్ చేసి మంచి సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకోవాలనుకున్నా, వాడు కూడా అలాగే మేమంటే అంత ప్రేమ అంత బాధ్యత, వాడు ఇలాగా యాక్సిడెంట్లో ఒక దుర్మార్గుడు ప్రాణాలు కోల్పోయేలా చేశాడు అంతా చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలో ఈ ఈ యొక్క ఈ పేరెంట్స్ అంటున్నారు అతన్ని, నీకు ఎంతకెంత శిక్ష పడేలాగా చేస్తామని ఏవేవో మాటలు మాట్లాడుతాను, ఆవేశంలో అలాగే మాట్లాడతాం కదా.
అయితే అంతా విన్న సైకాలజిస్ట్ ఏమన్నాడంటే, అమ్మ ఈ సమస్యకి రెండు విధానాలు ఉన్నాయి, సొల్యూషను, పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏమిటంటే, మీరు జాగ్రత్తగా దీన్ని గనక పాటిస్తే ఖచ్చితంగా ఈ సమస్య నుంచి మీరు గట్టెక్కొచ్చు, మీ జీవితాన్ని మీరు మంచిగా మలుచుకోవచ్చు అని చెప్పాడు. ఏమిటో చెప్పండి, ఇంకా వేరే ఆప్షన్ లేదు, మేము అది మేము ఫాలో అవుతాం అన్నారు. ఆ సైకాలజిస్ట్ చెప్పిన మాట ఏమిటంటే, ఒకటి, మీ అబ్బాయి ఆ బతుకున్న ఆ యాక్సిడెంట్ చేసినోడు ఎవడైతే ఉన్నాడో వాడిని ద్వేషం పెంచుకోవద్దు, వాడి మీద జరిగింది ఒక యాక్సి ప్రమాదం కాబట్టి అతన్ని మొదట క్షమించేయండి, అతన్ని మొదట క్షమించండి. రెండవది, క్షమించటమే కాదు, అతన్ని మీ ఇంట్లోకి తెచ్చిపెట్టుకోండి. మీ ఇంట్లోకి మీ కుమారుడిగానే అతన్ని తెచ్చిపెట్టుకుని అతన్ని మీద ప్రేమ చూపించడం మొదలు పెట్టండి. మీ కుమారుని ఎలా ప్రేమించారైతే అలాగ ప్రేమించడం మొదలు పెట్టండి. అప్పుడు మీ జీవితాలు బాగుపడతాయి, మీ మనసు కుదుట పడుతుంది, మీ సమస్యకి సొల్యూషన్ దొరుకుతుందని ఆ సైకాలజిస్ట్ చెప్తే, సరే బాగా ఆలోచించారు ఈ భార్య భర్తలు. సరే ఈ సై సైకాలజిస్ట్ చెప్పాడు తన అనుభవంలోంచి అని ఆ ఆ కేసు విత్డ్రా చేసుకుని ఆ ఎవరైతే యాక్సిడెంట్ చేశాడో ఆ అబ్బాయిని ఇంటికి తీసుకు తెచ్చుకున్నారు. తీసి తెచ్చుకున్న తర్వాత ఆ ఇల్లంతా ఆ యాక్సిడెంట్లో మరణించిన కుమారుడి జ్ఞాపకాలే, ఆ అబ్బాయి ఫోటోలే. వీళ్ళ నోరు విప్పితే చాలు, మా అబ్బాయికి ఇదిగో ఈ పండు ఇష్టం, ఈ ఫుడ్ ఇష్టం, వాడి హాబీస్ ఇలాంటివి, వాడికి మ్యూజిక్ ఇష్టం, లేకపోతే వాడికి చాలా ప్రశాంతత కోరుకునేవాడు, ఎలాంటి వివాదాలకి దూరంగా, ప్రతి మాటలోనూ ఆ యొక్క దంపతులు వాళ్ళ కుమారుడి గురించి చెప్తూ ఉంటే ఈ యొక్క అనాథగా యాక్సిడెంట్ చేసిన వ్యక్తికి తానెంత తప్పు చేశాడో తెలియటమే కాదు, ఆ ఏదైతే ఈ తల్లిదండ్రులు ఆ కుమారుడి ప్రేమను కోల్పోయారో, నేను ఆ కుమారుడిగా నేను ఆ ప్రేమను చూపించాలి, నేను ఆ అభిమానాన్ని చూపించాలి అని తన బాధ్యత తనకు తెలిసి వచ్చింది. తన బాధ్యత తనకు తెలిసి వచ్చింది. రోజు రోజుకి కూడా అతనిలో ఉన్న మూర్ఖత్వము, రాక్షసత్వం పోయి, వీరు దేవుడిచ్చిన ఒక అనాథనైన నన్ను ఇంట్లోకి, నేను ఎంత వాళ్ళ కుమారుడిని చంపినప్పటికీ కూడా, లేకపోతే యాక్సిడెంట్లో నన్ను ఈరోజు ఇంత ప్రేమిస్తున్నారు, ఇంత క్షమిస్తున్నారంటే వాళ్ళకి ఏం చెల్లించగలనని అతనిలో ఆ ఆ యొక్క మానవత్వం అనేది రోజు రోజుకు ఆ ప్రేమ అనేది పెరగటం మొదలుపెట్టింది. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, ఇది వా ఇదేదో కల్పిత కథ కాదు, ఇది ఒక వాస్తవ సంఘటన. ఈ రోజున మనందరిలో ఒక గుణం ఉంటుంది, ఒక నేచర్లో ఒక నేచర్ ఉంటుంది. అదేంటంటే, మనం ఏదైనా తప్పు చేస్తే ఎదుటి వ్యక్తి పట్ల, అది ఎవరు ఎవరి పట్లైనా కావచ్చు, ఎదుటి వ్యక్తి కావచ్చు, సంఘస్థుడు కావచ్చు, బయట సమాజంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మనం తప్పు చేసినప్పుడు ఏమనుకుంటామో తెలుసా? నన్ను క్షమించేస్తే బాగుండు, నన్ను వదిలేస్తే బాగుండు, నన్ను ఈసారికి అర్థం చేసుకుంటే బాగుండు అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటాం. నేను కూడా కోరుకుంటూ ఉంటాను. కానీ నీ పట్ల అవతల వ్యక్తి తప్పు చేసినప్పుడు నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు? నీ పట్ల అవతల వ్యక్తి మిస్టేక్ చేసినప్పుడు, లేకపోతే చేయరాని పని చేసినప్పుడు అప్పుడు నువ్వు క్షమించగలుగుతున్నావా? అప్పుడు ప్రేమించగలుగుతున్నావా? అప్పుడు ఓర్చుకోగలుగుతున్నావా? అదే ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ అన్నమాట. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందును అంటున్నాడు పౌలు భక్తుడు పత్రికల్లో. కనికరము చూపని వాడు, నువ్వు క్షమించకుండా క్షమించ క్షమించడం అనేది ఆశించడానికి నువ్వు అనర్హుడివి. కాబట్టి సమయం మనం ఆలోచన చేస్తుంటే కనుక లూకా సువార్త ఆరు ముప్పై ఒకటిలో నేటి మన సువార్త పాటలు అంటున్న మాట యేసయ్య కొండ మీద ప్రసంగంలో లూకా ఆరు ముప్పై ఒకటిలో మనుష్యులు మీకు ఎలాగూ చేయవలనని మీరు కోరుదురో అలాగున మీరు వారికి చేయుడి, అలాగున మీరు వారికి చేయుడి. మనం తప్పు చేసినప్పుడు సరే జరిగింది ఏదో జరిగింది, క్షమించేస్తే బాగుండు, వదిలేస్తే బాగుండు, ఇంతటితో దీన్ని వదిలిపెట్టేస్తే బాగుండు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, చాలాసార్లు నీ పట్ల ఏదైనా చేయరాని పని చేసిన వ్యక్తి అఫ్కోర్స్ ఇంకా వాడు శత్రువు అయిపోతాడు. ఈ రోజుల్లో శత్రువులు ఎక్కడో ఉద్యోగంలోనో సమాజంలో ఉండక్కర్లా, ఇంట్లోనే ఉంటున్న పరిస్థితి. అది బంధువులు కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. సరే, ఏదేమైనప్పుడు కూడా అతన్ని నువ్వు వ్యతిరేకించినప్పుడు ఏం చేస్తూ ఉంటావు తెలుసా? అవతల వాడు ఏ స్టెప్ వేస్తున్నాడో తెలుసుకుంటూ ఉంటావు, దానికి పై ఎత్తు నువ్వు వేస్తూ ఉంటావు. లేకపోతే అవతల వాడు ఇలా వస్తున్నాడు కాబట్టి వాడిని తొక్కేయాలి, వాడిని అణిచేయాలి, ఇలాంటి మనస్తత్వం మనలో పెరుగుతూ ఉంటూ ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, వాడు మూర్ఖుడో, దుర్మార్గుడో, రాక్షసుడో, లేకపోతే లోకంలో ఉన్న వ్యక్తో పాపు. నువ్వు దేవుని తెలుసుకున్నాడు కూడా అతని ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నావు అంటే, లేకపోతే అతను అణచాలని, అతను లేకపోతే తిక్క కుదర్చాలని చూస్తున్నావు అంటే, నువ్వు అతడు ఈక్వల్, నువ్వు అతడు సమానం అన్నమాట. నువ్వు అతను మనసు విషయంలో ఈక్వల్ అన్నమాట. కానీ సమయాన్ని ఆలోచన చేస్తుంటే నువ్వు గనక నీ పట్ల తప్పు చేసిన వ్యక్తిని, నీకు ద్రోహం చేసిన వ్యక్తిని క్షమించగలిగితే నువ్వు అతని కంటే చాలా బలవంతుడివి, అతని కంటే నువ్వు చాలా బలవంతుడు అనమాట. నీ నీ శత్రు, నీ యొక్క తప్పు చేసిన వాడిని క్షమించడానికి అతని మనస్సు కంటే నీ మనస్సు ఉన్నతమైనది అయితేనే నువ్వు క్షమించగలవు, అంతకంటే గొప్పదైతేనే నువ్వు క్షమించగలవు. నువ్వు క్షమించలేకపోతున్నావు అంటే అతను మనం ఈక్వల్ అనమాట. ఇక్కడ ఒక్కొక్క విషయం చెప్పడానికి ఇష్టపడుతున్నాను. చూడండి, మనందరికీ కూడా నీళ్లు ఉంటాయి కదా, నీళ్లు కాలువలోనో చెరువులోనో వాటర్ ట్యాంక్లోనో గోళలోనో నీళ్లు ఉంటా ఉంటాయి. ఆ నీటిలో ఒక ఇనప ముక్క వేసాం అనుకోండి, కాలువలో ఒక ఇనప ముక్క వేసాం అనుకోండి, ఏమైపోతుంది? ఇనప ముక్క నీటి అడుక్కు వెళ్ళిపోతుంది, మునిగిపోతుంది. అందరికీ తెలిసిందే. ఇనప ముక్క వేసాం, లేకపోతే రాయి వేసాం, ఒక రాయి వేసాం, చిన్నదో పెద్దదో, ఏ రాయి అయినా మునిగిపోతుంది, ఏ రాయి అయినా మునిగిపోతుంది. లేకపోతే ఇంకోటి ఏదో కంచుది ఏదో వేసాం, ఇత్తడిది ఏదో వేసాం. కాబట్టి నీటిలో దీని బరువు ఎక్కువ కాబట్టి మునిగిపోతూ ఉంటుంది. అదే నీటి మీద లేకపోతే ఒక పేపర్ వేసాం అనుకోండి, ఒక బాల్ వేసాం అనుకోండి, ఆ బాల్ ములుగుతుందా? బాల్ ములగదు. ఒక పేపర్ ముక్క వేసాం అనుకోండి, పేపర్ ములగదు. ప్లాస్టిక్ విసిరామనుకోండి, ప్లాస్టిక్ ములగదు. అదే నీళ్ళు కదా. కానీ ఒక ఇనప ముక్కో లేకపోతే ఒక లేకపోతే రాయో లేకపోతే ఇంకోటో దాంట్లో మునిగిపోతుంది. కానీ ఒక ప్లాస్టిక్, ఒక పేపరో లేకపోతే ఇంకోటో దాంట్లో ఒక బాల్ అయితే అది తేలుతుంది. నీరు మారలేదు, నీరు నీరులాగానే ఉంది, అదే నీరు. కానీ వేసిన పదార్థాన్ని బట్టి అందులో మునగటమా తేలటమా అన్నది ఆధారపడి ఉంది. మునుగుతుందా తేలుతుందా అన్నది నువ్వు వేసిన పదార్థాన్ని బట్టి ఆధారపడి ఉందన్నమాట, నీటి మీద ఆధారపడలేదు. అలాగే ఈ లోకం అనేది ఒక నీటి ప్రవాహం. ఈ లోకం అనేది ఒక నీటి ప్రవాహం. ఈ లోకం అనే నీటిలో నువ్వు లేకపోతే నీ మనసు కనుక ఈ ద్వేషము, అసూయ, పగ, కలహంతో బరువుగా ఉందనుకోండి, నువ్వు కూడా లోపల ఏమైపోతావు అంటే ఇనప మొక్కలాగా, రాయిబెడ్లాగా, లేకపోతే ఏమైపోతావు, మునిగిపోతావు అనమాట. వాడంత చూడాలి, వాడి సమయం వచ్చినప్పుడు ఏంటో నేను చెప్తాను, నేనేంటో చూపిస్తాను, రగిలిపోతూ ఉంటాం, రగిలిపోతూ ఉంటాం, రగిలిపోతూ ఉంటాం. అదే నీ మనసు గనక ప్రేమతో కూడిందైతే, నీ మనసు పరిశుద్ధతతో కూడిందైతే, నీ మనసు గనక క్షమాపణతో కూడిందైతే మనసు ఎలా ఉంటుంది అంటే తేలిగ్గా ఉంటుంది. అప్పుడు మనసు తేలికగా ఉంటుంది. ఆ తేలికైన మనసు లోకమనే నీటిలో నువ్వు తేలి ఆడతావు అనమాట. ప్లాస్టిక్ లాగా, పేపర్ లాగా నువ్వు తేలి ఆడుతూ ఉంటూ ఉంటావు. ఈ సమయాన నువ్వు తేలుతున్నావా మునుగుతున్నావా అన్నది నీలో ఉన్న పదార్థాన్ని బట్టి ఆధారపడి ఉంది. నీలో ఉన్న పదార్థాన్ని బట్టి ఆధారపడి ఉన్నది. ఈ లోకంలో అనేక మంది లోకంలో మునిగిపోతున్నారు కక్షలతోటి, పగలతోటి, ఈర్ష్యతోటి, ద్వేషంతో. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ పదార్థం మార్పు మనం ఏదో జనరల్గా చెప్తున్నాం అనుకోవద్దు. యేసే చెప్పిన మాట ఇదే. ఒకరోజు యోహాను సువార్త మూడో అధ్యాయంలో ఇశ్రాయేలీయుల ఒక గొప్ప బోధకుడు, సన్హెడ్రిన్ సభ సభ్యుడు, అనుభవం కలిగిన వృద్ధుడు, అతడితోటి యేసు ఏమంటున్నాడంటే యోహాను సువార్త మూడో అధ్యాయంలో, ఒకడు క్రొత్తగా జన్మించిన యెడల జన్మించితేనే గాని, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యాన్ని చూడలేడు. క్రొత్తగా జన్మించితేనే గాని అనగా క్రొత్త జన్మ ఏంటో ఆ నికోదేము అనబడిన పరిసయ్యుడికి, బోధకుడికి అర్థం కాలేదు. కొత్త జన్మ ఏంటి ప్రభువా? క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, క్రొత్త జన్మ అంటే నీ యొక్క బాడీ పైన నీ డ్రెస్ కోడో లేకపోతే నీ యొక్క వ్యవహారమో నీ హెయిర్ క్రాఫో ఇవి మారటం కాదు, నీ అంతరంగంలోనిది మారటం, నీ హృదయం, నీ నేచర్, నీ గుణం మారటం అన్నమాట. నీ గుణం మార్చ మారటం. ఈరోజు సువార్త పాఠంలో కూడా మొదటి కొరింథీ పత్రికలో పౌలు గారు అదే ఉపదేశిస్తున్నారు. భూమిలో పడిన ఒక విత్తనం మొలకెత్తుతుంది కదా, మొలకెత్తినప్పుడు మొలకని చూడండి, బాగా పెరిగిపోయిన మొక్క కాదు, మొలకెత్తిన మొక్క అది వరి కావచ్చు. మనందరూ కూడా వరి ప్రాంతం నుంచి వచ్చే, వరి పండించే ప్రాంతం నుంచి ఆకుమళ్ళు వేస్తూ ఉంటారు. భూమిలో విత్తనం చల్లిన తర్వాత మూడు రోజులకి ఖచ్చితంగా ఆ భూమిలో, ఆ వాటర్లో, ఆ సాయిల్లో పులిసి విత్తనం ఏమవుతుందంటే, విత్తనం పైన ఉన్న ఆ వరి పైరు మీద ఉన్న కవచం ఏమవుతుంది, షెల్ ఓపెన్ అవుతుంది. ఆ కవచం విడిపోయి అందులోంచి ఒక అంకురం బయటకు వస్తుంది అనమాట. ఒక లేత మొక్క, ఒక లేత, అది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటది. ఆ గ్రీనిష్ చాలా అందంగా ఉంటూ ఉంటూ ఉంటది. ఆ ఆ షెల్ చీల్చుకుని వచ్చిన ఆ క్రొత్త మొక్కే క్రొత్త జన్మ, అదే క్రొత్త జన్మ, ఆ నూతనత్వం.
నిన్నటి సువార్త, నిన్నటి పత్రిక పాఠంలో కొరింథీ పత్రికలో ఆయన పౌలు గారు ఏమంటూ ఉంటారంటే, క్రీస్తు నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు అంటున్నాడు. మృతుల్లోంచి ప్రథమ ఫలం, ఫస్ట్ ఫ్రూట్ ఎవరంటే లేపబడిన ఫస్ట్ ఫ్రూట్ ప్రభు యేసుక్రీస్తు. ఫలంలోంచి ఇప్పుడు విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఫలంలోంచి వస్తాయి. చూడండి, అక్కడ ఉపయోగించిన పదం కాయ కాదు, కాయ అంటే పచ్చిది. ఫలం పండిన తర్వాత ఆ పండిన పండులోంచి విత్తనాలు వస్తూ ఉంటాయి. అందరికీ తెలిసిన మాటలు నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆ పండిన క్రీస్తు ప్రథమ ఫలం అయితే ఆయనలోంచి వచ్చిన విత్తనాలు మన హృదయంలో పడి, మన హృదయంలో మళ్ళా ఏ రీతిగా అయితే భూమిలో విత్తనం పడి అది ఆ షెల్లను బ్రద్దలు చేసుకుంటూ ఒక క్రొత్త అంకురం, క్రొత్త మొక్క, లేత మొక్క బయటకు వస్తుందో, మన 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 బీడు బారిన హృదయంలో కూడా దేవుని వాక్యం అనే విత్తనం పడి క్రీస్తు అనే ప్రథమ ఫలంలోంచి వచ్చిన విత్తనాలు మన హృదయంలో మన శరీర సంబంధమైన కోరికలు, శరీరాశలు ఏవైతే ఉన్నాయో అవే కవచం. ఆ వరి పైన ఉన్న కవచం ఉంటది కదా, పొర, ఆ వరి పైన ఉన్నది, ఆ ఆ పొర చీల్చబడితే ఆ పైన ఉన్న షెల్ అనేది కనుక ఈ శరీర సంబంధమైన ద్వేషము, కక్ష, కుట్ర ఇవి చీల్చుకుని ఒక క్రొత్త మొక్క బయటకు వస్తుంది. అదే నూతనత్వం, అదే ఆత్మ సంబంధమైన జీవితం. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే కనుక ఇప్పుడు ఆ నీవు రక్షించబడి సంఘానికి వస్తూ ఉండి దేవుని తెలుసుకుని చాలా సంవత్సరాలు అయింది కదా, చాలా సంవత్సరాలు అయింది. ఇప్పుడు దేవుని సన్నిధానికి వచ్చి దేవుని వాక్యం ఉంటున్న నీవు ఈ వాక్యం అనే విత్తనాలు విని వెళ్ళిపోతున్నావా, లేకపోతే నీ హృదయంలో ఏమైనా మొలిచాయా? నీ హృదయంలో ఏమైనా మొలిచే మొలిస్తే కనుక ఆ మొక్క బయటికి రావాలి. ఆ నూతనత్వం, ఆ ప్రేమ, ఆ క్షమ, ఆ దయ, ఆ కనికరం అనేది నీలోంచి కనపడాలన్నమాట, నీలోంచి కనపడాలి. ఈరోజు మన యొక్క పాత నిబంధన పాఠంలో యోసేపు యొక్క వృత్తాంతము, యోసేపు అన్నలను క్షమించడం వాక్య భాగంలో మనకి ఇవ్వబడింది. చూడండి, పాత నిబంధనలో యోసేపు యొక్క చరిత్ర మీరందరూ ఎరిగిన వారే. చూడండి, యోసేపు చిన్న వయసులో ఉండగా యోసేపు ఏమో మంచోడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, యథార్థవంతుడు, తండ్రికి ప్రియమైన వాడు. అన్నలందరూనేమో వాళ్ళకి లేని బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. వాళ్ళు అన్నీ కూడా వాళ్ళు అనేక రకాలైన లోక సంబంధమైన మనుషులు. కాబట్టి ఈ యోసేపు మీద ఏంటి వాళ్ళకి అసూయ, పగ. ఈ కలల కన్నోడు వాడు వచ్చాడు, ప్రతీది పట్టుకెళ్ళి మన నాన్నకి మోసేస్తున్నాడు, మన గురించి కంప్లైంట్ చెప్తున్నాడు. కాబట్టి వీడితో పడలేకపోతున్నాం. కాబట్టి పెద్ద గోతులో తోస్తారు. ఎవరిని? సొంత తమ్ముణ్ణి గోతులో తోస్తారు. గోతులో తోసిన దాని నుంచి మళ్ళీ ఎవడో సలహా ఇచ్చాడు, ఒరే వీడిని గోతులో తోసిస్తే మనకేమొస్తుంది, వాళ్ళు ఎవరో వెళ్తున్నారు కదా ఆ మూటలు పట్టుకుని ఆ అమ్ముకునే వాళ్ళు వర్తకులు, వాళ్ళకి ఎంతకు అంతకు అమ్మేద్దాం, వాళ్ళు అమ్మేస్తే సర్లే వాడే వాడి దానికి మనకేదో లాభం దొరుకుద్ది బహుశా. అలాంటి దురాశ వాళ్ళకి అమ్మేశారు. వాళ్ళు తీసుకెళ్ళి ఆ కాలంలో సంతలో బానిసలు అమ్మేవారు అనమాట. సంతలో కూరగాయలు అమ్మినట్లుగా ఒక పక్కన బానిసలు అమ్మేవారు. అలాగే పోతీఫర్ అయిన వాడు కొనుక్కున్నాడు. ఆ పోతీఫర్ ఇంట్లో ఉంటూ ఉంటే అక్కడ ఒక శోధన అతని భార్య ద్వారా అక్కడి నుంచి జైల్లో వేయబడ్డాడు.
ఎంతకాలం జైలు శిక్ష అనిపించాడు తెలుసా? పదమూడు సంవత్సరాలు జైలు జీవితం అనిపించాడు. పదమూడు సంవత్సరాలు చెయ్యని తప్పుకి అప్పుడు ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటది కదా, ఒరే నా అన్నలే నన్ను అమ్మేసుకున్నారు, నా అన్నలే నన్ను దోసేశారు, వాళ్ళు దోసే బట్టి ఈ యొక్క ఈ యొక్క జైల్లో నేను మగ్గిపోతున్నాను. జైల్లో అంటే ఒంటరితనం, ఎవడో ఉండడు, పలకరించేవాడు ఉండడు, శిక్ష, పనిష్మెంటు. కానీ సమయాన్ని ఆలోచన చేయండి, కష్టం సుఖం చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. అయితే దేవుడు ఆ తోటి ఖైదీల మీద అధికారిగా పెట్టాడంట. ఈ లోపు ఆ దేశాన్ని పరిపాలించే రాజుగారికి, ఫరో గారికి ఒక కల వచ్చింది. కలభావం ఎవడు చెప్పలేకపోతున్నాడు, ఎవడు చెప్పగలిగేవాడు ఉన్నాడు. ఇదిగో నాకు కలభావం చెప్పాడని ఆ జైల్లో తోటి ఖైదీలు చెప్పారు. కాబట్టి రాజుగారి ముందుకు యోసేపు తీసుకురబడ్డాడు. ఫరో కన్న కలని వివరించాడు. బాబు నీ అంత జ్ఞానవంతుడు ఇంకా లేడురా బాబు, నువ్వే ఈ దేశానికి ప్రధానని డిక్లేర్ చేశాడు ఫరో యోసేపుని. ఇప్పుడు యోసేపు ఆ ఆ యొక్క ప్రధానిగా సింహాసనం అధిష్ఠించడమే కాదు, ఆ కరువు కాలంలో ఏమేమి చేయాలో దేశమంతా కూడా పాండమిక్ కరువు రాజ్యం వెళ్తూ ఉంటే ఆ సొల్యూషన్స్ అన్నీ కనిపెట్టాడు. కాబట్టి ప్రపంచం అంతా కరువుతో అల్లాడుతూ ఉంటే ధాన్యము ఐగుప్తులో ఉంది. యోసేపుని బట్టి ఆ యొక్క ఐగుప్తు ప్రాంతాన్ని దేవుడు దీవిస్తున్నాడు, సమృద్ధితో నింపాడు. ఈ సమృద్ధితో నింపబడిన తర్వాత చూడండి రోజులు ఎలా మారిపోతాయో. మనం అనుకుంటాం వీడు పనికి పన్నోడు, వీడు ఎందుకు పనికిరాడు, నెత్తి మీద రూపాయి పెడితే లేకపోతే పది రూపాయలకి ఎవడో కొండవు, ఇలాంటి మాటలు అంటూ ఉంటాం. చూడండి, యోసేపుని దేవుడు ఐగుప్తు దేశానికి, పరాయి దేశంలో ప్రధానమంత్రిని చేశాడు. ఇప్పుడు అన్నయ్యలు తినటానికి లేక, వాడు తమ్ముడని తెలీదు, ఇక్కడ ధాన్యం ఉంది కాబట్టి కొనుక్కోవడానికి వచ్చారు. కొనుక్కోవడానికి వచ్చారు అమ్మేసిన వాళ్ళు. కొనుక్కోసిన వస్తే వాళ్ళకి అర్థం అవ్వాల, ఈయన ఈయన తమ్ముడని, ఈయనకి తెలిసింది అన్నయ్యలని తెలిసి ఇక వాళ్ళకి రివీల్ చేస్తున్నాడు అనమాట. వాళ్ళకి రివీల్ చేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు చూడండి, ఆదికాండం నలభై ఐదో అధ్యాయం ఐదో వచనం. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం.
అయినను అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి దుఃఖపడకుడి అది మీకు మీ సంతాపం పుట్టింపనీయకుడి.
అమ్మ, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టింపనీయకుడి, ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించాడు.
ప్రాణరక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను.
ప్రాణరక్షణ కొరకు. ఒరే బాబు, మీరు నన్ను అమ్మేసినందుకు బాధపడుతున్నారు, ఒకవేళ ఇవాళ ఎక్కడలేని దుఃఖం వచ్చేస్తుందా, ఎక్కడలేని నటన వచ్చేస్తుందా? దయచేసి వద్దులే వద్దులే, మీరు కాదురా నన్ను అమ్మేసింది, దేవుడే నన్ను ఇక్కడికి మీకంటే ముందుగా పంపించాడు, మిమ్మల్ని పోషించడానికి దేవుడు నన్ను ఇక్కడ పెట్టాడు.
తీసుకొచ్చాడు.
అంటే చూడండి, నేను మీరు చేసిన తప్పుకి క్షమిస్తున్నాను అన్న మాట కూడా అంట్లా, క్షమిస్తున్నాను అన్న మాట కూడా అతను నోటి నుంచి రావట్లా. దేవుడు చేసిన చిత్రం ఇదంతా కూడా దేవుడు చేసిన మర్మం తప్ప, సర్లే జరగాల్సింది ఏదో జరిగింది అంటున్నాడు. క్రీస్తునందు ప్రీతిమైన బిడ్డలారా, ఈ వాక్యంలో కనబడుతున్న మాట ఏంటో తెలుసా? క్షమించిన వాడు ఏ స్థానంలో ఉన్నాడు, అసూయ పడ్డవాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయండి. పగబట్టిన వాళ్ళు ఎక్కడున్నారు, క్షమించిన వాడు ఏ స్థానంలో ఉన్నాడు ఒకసారి ఆలోచన. పగబట్టిన వాళ్ళు, అమ్మేసిన వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారు? చెప్పించుకుని అడుక్కునే స్థానంలో ఉన్నారు పగబట్టిన వాళ్ళు. కానీ క్షమించిన వాడు సింహాసనం మీద ఉండి అంటున్నాడు, మీరు నన్ను అమ్మేసినందుకు బాధపడవద్దు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ రోజున చూడండి, యోసేపుకున్న క్షమాపణ, యోసేపుకున్న ప్రేమ మన కుటుంబాల్లో ఉందా? మన సంఘాల్లో ఉందా? ఈ రోజున శత్రువులను ప్రేమించుడి. యేసు ప్రభు పలికిన ఈ మాట మీద లూకా సువార్త ఆరు ముప్పై ఐదు, మత్తయి సువార్తలో కొండ మీద ప్రసంగం మీద ప్రపంచంలో జరిగిన డిస్కషన్ ఇంకెక్కడా దేని మీద జరగలేదంట. ఎందుకంటే ఈయన ఎవరో శత్రువును ప్రేమించమంటున్నాడు. శత్రువును ప్రేమించడం సాధ్యమా? పాత నిబంధన కూడా మనకు చెప్పే మాట ఏమిటంటే, ధర్మశాస్త్రం కంటికి కన్ను, పంటికి పన్ను, ప్రాణానికి ప్రాణం. అదే ధర్మశాస్త్రం యొక్క నీతి. కానీ క్రీస్తు ప్రభు ధర్మశాస్త్రంని నెరవేర్చి ధర్మశాస్త్రానికి మించిన మించిన ప్రమాణం క్రైస్తవులుగా ఈరోజు మనకి ఇచ్చాడు. నీ శత్రువుని శత్రువుగా చూడొద్దు, వాడిని క్షమించడం మొదలుపెట్టు, క్షమించడం మొదలుపెట్టు. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈరోజు శత్రువు దాకా క్షమాపణ అక్కర్లొద్దు. కుటుంబంలో అన్నను చూసి తమ్ముడు క్షమించలేకపోతున్నాడు, అక్కను చూసి ఇదిగో అప్పుడెప్పుడో, లేకపోతే ఇదిగో పట్టుకెళ్ళింది ఆ అమ్మ, అమ్మదంతా కూడా ఆవిడే పట్టుకెళ్ళింది, క్షమించలేకపోతుంది చెల్లి. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు కుటుంబంలోనే సమాధానం లేదు. ఒక మాట చెప్పమంటారా? శత్రువును ప్రేమించడం అలా ఉంచండి, ఆ స్థానం అలా ఉంచండి. అసలు శత్రువును ప్రేమించాలంటే ఇంట్లో వాళ్ళు ప్రే క్షమించడం మొదలు పెట్టండి. ఇప్పుడు ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడాలంటే ముందు గల్లీ మ్యాచ్ ఆడాలి కదా, గల్లీ మ్యాచ్ ఆడాలి, ఊర్లో టీంలను జయించాలి, తర్వాత మండల స్థాయి, జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, అప్పుడు జాతీయ స్థాయిలో సెలెక్ట్ అవుతావు. అప్పుడు కూడా నీ పెర్ఫార్మెన్స్ బాగుంటే అప్పుడు ఇంటర్నేషనల్ స్థాయి మీదకి వెళ్తావు. అంతేగాని ఇప్పుడు ఇంట్లో వాళ్ళని క్షమించలేకుండా నేను శత్రువుని ప్రేమించేస్తాను, శత్రువుని క్షమించేస్తాను, జరగని పని అనమాట. అది చెప్పుకోవడానికే బాగుంటాయి ఆ మాటలు. వాక్యం చెప్తుంది, అక్రమం విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్ల చల్లారిపోయిన రోజులు ఉన్నాం. ఇప్పుడు చల్లగా ఉంటున్నాం అన్నమాట. ఎందుకంటే నాకు నేను బాగున్నాను, నా ముందు మాట్లాడుతున్నాడు వాడెవడు, వాడు ఏ రోజున పట్టించుకున్నాడని క్రీస్తునందు ప్రీతి. ఇలాంటి మాటలు వినపడతలేదని నేటి దినాల్లో ఈ సమయాన్ని ఆలోచించేయండి. యేసుక్రీస్తు ప్రభు చూపించిన ఈ క్షమాపణ అనే మార్గం నువ్వు క్షమించగలిగితే, ఒక్క మాట వినండి, నువ్వు క్షమించడం మొదలు పెడితే ప్రపంచమే నీకు ఒక పెద్ద కుటుంబంలో కనపడుతుంది అనమాట. ప్రపంచమే నీకు ఒక పెద్ద కుటుంబం. పోన్లే నా సంగతుడే కదా, పోన్లే, లేకపోతే ఒక మాట అన్నది ఏమో ఏ పరిస్థితుల్లో అందో, ఏ ఆవేశంలో అందో. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, క్షమించడం అనేది బలహీనత కాదు, నువ్వు అతని మీద సాధించే విషయం. నువ్వు క్షమించకుండా నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే భక్తి ప్రభు అంగీకరిస్తాడా? నువ్వు క్షమిస్తేనంట ఆయనకి కుమారుడు అవుతావు అనమాట. ఆయన కుమారుడు అవుతావు. మనందరికీ ఒక మాట తెలుసు కదా, మనం దేవుని పోలికలు, ఆయన అంటుంటాడు తన పోలికలో తన రూపంలో చేసుకున్నాడు. ఓకే, ఆది కాండం పోలిక రూపం అంటే ఏంటి? ముక్కు, ముఖం, కళ్ళు, ఆ కలరు, ఇది కాదు, స్వభావం, గుణం. ప్రియమైన బిడ్డలారా, గుణం. ఇదిగో ఆయన అంటున్నాడు, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని ఆయన క్షమించాడు. ఆయన బిడ్డలుగా నువ్వు క్షమించొద్దా? నువ్వు ప్రేమించొద్దా? నువ్వు సహించొద్దా? నువ్వు ఓర్చుకోవద్దా? కాబట్టి విశ్వాసం, నువ్వు ఎలా ఉన్నావు? వాక్యం విని వెళ్ళిపోతున్నావా? వాక్యాన్ని పాటిస్తున్నావా? క్రీస్తును ప్రేమను రుచి చూచి వెళ్ళిపోతున్నావా? యోసేపులాగా క్షమించబడితే గనక నువ్వు పైన ఉంటావు, సింహాసనం మీద ఉంటావు. ఒకవేళ నువ్వు పగ పెట్టుకుంటే గనక నువ్వు దేవుడిచ్చే పరిస్థితిలో ఉంటావు అనమాట, చెయ్యి చాచే పరిస్థితిలో ఉంటావు. ఆ స్థితిలో దేవుడు మనం ఉంచడానికి ఇష్టపడట్లా. మనం ఆయన బిడ్డలం, మన సింహాసనం మీద అధికారులుగా కూర్చోవాలంటే గనక ప్రేమ, క్షమాపణ, ఓర్పు, దయ కలిగి ఆయన బిడ్డలుగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం గురించి దేవుని సమాధానము యేసుక్రీస్తు అన్న మీ హృదయంకు తలంపులకు కావాలి ఉండి నడిపించును గాక. ఆమేన్.